ప్రశాంతంగా నీ సందేహాలను తీర్చేసుకో అబద్ధాలు చెప్తున్నాడని తెలిస్తే అసలు ఇంకేం ఒక ఏంటి ఏంటి నీకు కావాలా అన్నా రెండు వచ్చాడు ఏమైంది సాడ్రా నేను నీకోసం చర్చిలో వెయిట్ చేశాను రాలేదేంటి ఏం చేశారు ఫాతిమా ఇంత అందమైన మొహాన్ని చెడిపేశారు ఏంటి నువ్వెందుకు తన్ను అడుగుతున్నావు తప్పు చేసింది నువ్వే కదా నేనేం చేశాను బంగారం చూడవే నేను ముందే చెప్పాను తన ముందే ఏడవద్దని ఏం విషయం అసలు మేరుతో నీ బిజినెస్ ఏంటి తనతో పాటు నువ్వు బైక్ లో తిరిగావని మాకు తెలిసిపోయింది నిజం దాచకుండా మర్యాదగా చెప్పు నీకు ఇష్టం వచ్చినట్టు చేస్తావా ఒక్కరిని లవ్ చేస్తూ ఇంకొకరితో తిరుగుతాం అది నీ ప్రియురాలు స్నేహితులతోనే సిగ్గుంటుంది నీకు ఫాతిమా ఎక్కువ చేయకు నోటికి వచ్చినట్టు మాట్లాడుతున్నావు ఎక్కడ చూసావు మమ్మల్ని అవును నేను మాట్లాడతాను దానికి నీ పర్మిషన్ అక్కర్లేదు నువ్వు కోళ్ళి కూడా మొహబద్ కేఫ్ కి వెళ్ళావు కదా నా దగ్గర ప్రూఫ్లు ఉన్నాయి టీవీలో ఆ అదేంటంటే తన అక్కడ అనుకోకుండా చూశాను అంతే అదే నువ్వు నన్ను ఏమర్చున్నావు నాకు ఇప్పుడు బాగా తెలిసిపోయింది ఎందుకు ఇలా చేసావు మీరిద్దరు తీసుకున్న సెల్ఫీస్ ఉన్నాయి కదా అవన్నీ బాగా మరిగిపోయి ఒరే సోబేన్ తను చేయాల్సింది నేను చేశాను నువ్వు తనకి చేసిన ద్రోహానికి తన నీకు జవాబిచ్చిందనుకో ఇందులో నా తప్పేం లేదు హే వీడు వెళ్ళిపోవడం ఒక రకంగా మంచిదైందిలే వాడు వాడి బొచ్చు బ్రాయిలర్ కోడికి కలర్ వేసినట్టు చేసుకుంటే రఫేల్ ఏంటో పెళ్లి చేసుకోవాలి టీషర్ట్ అదే రంగులో హెయిర్ బ్యాండ్ ఆకాశంలో చంద్రని చూసినట్టుగానే ఉంది నడలు సరే బాగుతుంది చూసి నవ్వారు ఆ నవ్వు చూడ ఓరి దేవుడు ధరుస్తూ అలా పైపోయాను ఆ ఎక్కువ లేదు ఒక మోడే తన తల్లో మూడు నట్లు గా ఉన్నాయి ముందు వాటిని టైట్ చేసుకో ఆ సరే మమ్మమ్మ సీసీటీవీ ఫుటేజ్ చిన్న ఇక్కడ దొరికింది సీసీటీవీ ఆ సోబిన్ మెహర్ ఉన్న సిసీటీవీ ఫుటేజ్ టీవీ నీకు కూడా పిచ్చోకిందా నాయడతో గుంట తవ్వించితే వాడే వచ్చి బోల్తా పడ్డాడు మొహబత్ ఏమైనా నా అత్తకుడు కాడినా బాచు తర్వాత వచ్చేస్తా మ్యాచ్ అయిపోవడానికి ఇంకా కొద్ది నిమిషాలే ఉన్నాయి రెండు టీంల స్కోరు ఇప్పుడు సమంగా ఉంది ఈ గేమ్ ఈ గేమ్ ఇప్పుడు ఆఖరి గడియల్లోకి ప్రవేశించింది బాల్ ఇప్పుడు గాల్లోకి వేగంగా తన్నాడు తెరిచి చూడండి కాలి ఎంత వదినా రాదు అనయ్ నాకు ఇది నేర్పిస్తావా అన్నయ్ ఏంటో చెప్పే ప్లీజ్ విసులు కొట్ట నేర్చుకొని ఏం చేయబోతున్నావు అంతేకాదు మీ రియల్ మ్యాట్రిక్ ఫ్యాన్స్ కి విసులు నేర్పించకూడదని మా సిట్టి ఫ్యాన్స్ కుే రోజు ఏంటన్నాయ్ గోల్ కొట్టింది మీ బ్రెజిలోనే కదా అప్పుడు వాడి కూడా వసులు కొట్టొచ్చుగా ఏంట్రా ఎక్కడ వాడు ఇప్పుడే బయలుదేరి వెళ్ళాడు వాడికి ఆరు వేలు ఇవ్వాలట ఇదేంట్రా కొత్తగా ఉంది పోయినసారి మన వచ్చింది మూడు వేలుగా ఇప్పుడేంటి కొత్తగా ఆరు వేలు అడుగుతున్నాడు అంత డబ్బుకి నేను ఎక్కడికెళ్ళినాం వచ్చే ప్రైస్ మనీ లక్ష రూపాయలు మాత్రమే దాంట్లో ఆరు వేలు అలా ఇస్తాను నాకు తెలిసి వాడు వేలంచరి టీం కి వెళ్ళిపోయాడు అనుకుంటా వాడు ఆ ఊరేడేగా ఇంత పెద్ద మ్యాచ్ ఇక్కడ జరుగుతున్నప్పుడు వాడిందకి ఇక్కడికి వస్తాడు అయినా కూడా డబ్బిస్తే అంచారి వద్దని చెప్పడే అదంతా పాత కదా అదే కాదర్ కను పడేసి పెళ్లి చేసుకున్నాడుగా వాడు వచ్చిందే పోలో కార్ ఆ సరే పోని ఏ ఆ జబ్బాని పిల్లలు ఆ జబ్బర్ నుంచి సౌండ్ సర్ వరకు అందరినీ అడిగాం అందరికి వేరే గేమ్ ఉందంట మిగిలింది ఆ ఉత్తమం అనమాటకే వాడు కూడా గల్ఫ్ కలిపాడు ఇప్పుడు ఏం చేద్దాం కమంటే లేకుండా అంతా తెలిసే మాట్లాడుతున్నావా కమెంటరీ లేకపోతే మ్యాచ్ లో ఫైర్ ఎలా ఉంటుంది అది లేకుండా మ్యాచ్ నడిపితే అసహ్యం మనకి మ్యాచ్ జరపడం తెలియదని ఊరంతా నవ్వుతారు ఈ ఒక్క విషయం చాలా వాళ్ళకి సరే ఏదైనా ఒక ఐడియా చెప్పండి నన్ను ఒకసారి ట్రై చేయ ఉంటావా ముందు స్టేడియం పేరు సరిగ్గా చెప్పు చూద్దాం బైపాస్ అనే వార్త సరిగ్గా రావటం లేదు సరే పోనీరా అసి నేను నీకు చెప్పనా ఒకరున్నారు కానీ ముందు నువ్వు ఒప్పుకోవాలి మన వాగుడు గాయ

నువ్వు చెప్పేది కరెక్టే కానీ స్టేడియం కంటే మా నాన్న ఒప్పుకుంటారా ఇంత చిన్న విషయానికి నువ్వు అంతగా ఆలోచించకు మ్యాచ్ చూద్దాం రా అని పిలువు ఏం ఆలోచించకు వెళ్ళి పిలుచుకురా కానీ రస్తాన్ని రియల్ మ్యాట్రిక్ ఫ్యాన్ కాబట్టి బాగా అగ్రించావు ఇది వర్కౌట్ అవుతుంది అనిపించట్లేదు అసి తనకి ఏదో ఒకటి నచ్చి చెప్పి తీసుకొచ్చేయి ముందు వెళ్ళు వెళ్ళు ఏ ఆ శివాని షూషు అని పిలుస్తున్నావేంటి ఆ ఆ శివాని షూషు అని పిలుస్తున్నావేంటి నేను పిలుస్తున్నానా నీకేమైనా పిచ్చా దేవుడా నువ్వు షూషు అని పిలిచింది నా కళ్ళారా చూశానుగా అబద్ధాలు అడక్కు పాతో అనవసరంగా నన్ను విసిగించుకమ్మా అసలే నేను టెన్షన్ లో ఉన్నాను ఏయ్ పోయిన వారం శివని పర్దా వేసుకున్న అమ్మాయిని ముక్క రోజు సినిమాస్లో చూశానని పక్కింటి ఆన కుట్టి చెప్పిందే ఒకవేళ నువ్వేనా ఇదిగో అన్ని తెలిసినట్టు మాట్లాడుకో ఆ అన్నకుట్టి చెప్పే పుకార్లన్నీ వినోదాన్ని నీకు ఎన్నిసార్లు చెప్పాను మరి ఎందుకని వాణ్ణి షూషు అని పిలిచావు నిన్నే అడుగుతుంది చెప్పు అదేంటి దేవుడా ఇప్పటి వరకు వాగుతూనే ఉండేదనివి ఇప్పుడు ఇవన్నీ కూడా మొదలు పెట్టావా అమ్మా ఏంటి అది అదేంటంటే నేను విజిల్ ప్రాక్టీస్ చేస్తున్నాను విసిలా ఏం మాట్లాడుతున్నా వెనుబు నీకేమైనా పిచ్చి పట్టిందా కొట్టాల్సింది విజులు కాదే నీ తల మీద కొట్టాలి ఇలా చూడు పెద్దదాని అయ్యావు కదా అని ఊరుకోను ఒక్క నిమిషంలో ప్రాణం పోయినంత పనైంది ఇక ఆయనతో కూడా నేను మాట్లాడును అనవసరంగా వస్తుంది అవును ఆ మిగతా ఎగ్జామ్లన్నీ ఎప్పుడన్నావు ఎగ్జామ్ కదమా ఏంటో చెప్పు ఏదైనా కంపెనీలో జాబ్ చేయాలి ఏమండి ఇదిగో చూడండి తోటలో కొబ్బరికాయ పడ్డ శబ్దం వినపడింది సునీ వాళ్ళమ్మ చూసిందంటే మనకు దొరకనివ్వదు త్వరగా వెళ్ళి తీసుకురండి త్వరగా వెళ్ళమంటున్నాను కదా ఏ పాతు మీ నాన్న వెళ్ళారేమో చూడు తోటకెళ్తున్నారు నాకు చెయ్యరా పెట్టు నాలుగు మడు సరిగ్గా రాలేదు ఇంకొకసారి మడు కొంచెం వచ్చింది కదా ఒకసారి నువ్వు చూడడానికి వస్తావా నేనా వస్తానండి సరే త్వరగా వాళ్ళ డ్రెస్ మార్చుకుంటారా

ఇంట్లో టీవీ ముందు కూర్చొని మాట్లాడేటట్టు నువ్వు కమెంటరీ చేయాలి మన టోర్నమెంట్ లో కమెంటరీ చెప్పే అన్సారి లేడు జబ్బార్కి ఇంకో మ్యాచ్ ఉందంట ఏం చేయాలో తెలియట్లేదు నువ్వే సాయం చేయాలి అంటే అంటే నువ్వే అనౌన్స్మెంట్ కమెంటరీను చేయాలి నువ్వు ముందు బండి స్టార్ట్ చేసి మా ఇంటి దగ్గర నన్ను డ్రాప్ చేయి నా వల్ల కాదు చాలే కమెంటరీ అట్టా నోట్కొచ్చింది వచ్చింది మాట్లాడడం కాదు కమెంటరీ అంటే అది కూడా అంతమంది ముందు అదే పెద్ద కష్టమైన పని కాదు అక్కడ ఆఫీస్ లాంటి ఒక బూత్ కట్టాంలే అక్కడ కూర్చుంటే ఎవరు చూడలేరు ఒకసారి క్లిక్ అయితే పేరే నా వల్ల కాదండి నా వల్ల కాదు నేను ఏదైనా తప్పుగా మాట్లాడితే అందరి ముందు పరువు పోతుంది ఫుట్బాల్ మ్యాచ్ కి కమెంట్రీయా నేను ఏమైనా షైజు దామోదరనా అసలే మల్లపురంలో నన్ను వాగుడికాయ అంటున్నారు ఇదిగో చూడు ఫాతు ఊరికే ఒకసారి నా తోరా లేకపోతే పరువు పోతుంది అయితే నాకేంటి చూడు టైం అయిపోతుంది చుల్లికాడనే పెద్ద రైటర్ తెలుసా అతను మహమ్మద్ రఫీకే ఓపెనింగ్ వస్తున్నారు రఫియా అంటే మహమ్మద్ రఫియా దాంతో సెల్ఫీ తీసుకోవడానికి హెల్ప్ చేస్తే వస్తా ఓకే సెల్ఫియా దీ సెల్ఫీ తీసుకోవచ్చు